నేత Rahul Gandhi అస్సాం వరద బాధితులను పరామర్శించారు. ఆ తర్వాత మణిపూర్లో జాతి వైరం కారణంగా నిరాశ్రయులైన వారిని కూడా పలకరించారు. Rahul Gandhi అస్సాం, మణిపూర్ పర్యటనపై కాంగ్రెస్, బీజేపీ పార్టీల మధ్య మాటల యుద్ధం జరిగింది.
అస్సాంలోని వరద బాధిత ప్రాంతాల్లో ప్రతిపక్ష నేత Rahul Gandhi పర్యటించారు. లోక్సభలో ప్రతిపక్ష నేతైన తర్వాత Rahul Gandhi ఈశాన్య రాష్ట్రాలలో పర్యటించడం ఇదే తొలిసారి. పునరావాస కేంద్రాలను రాహుల్ సందర్శించారు. వరద బాధితులతో మాట్లాడారు. వారందరికీ భరోసా ఇచ్చారు. కొద్ది రోజులుగా అస్సాంలో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. నదులు పొంగి పొర్లుతున్నాయి. రాష్ట్రం తీవ్ర వరదలతో అల్లకల్లోలంగా ఉంది. 28 జిల్లాల్లో దాదాపు 23 లక్షల మంది వరదల బారిన పడ్డారు. 78 మంది మరణించారు. ముఖ్యంగా కామ్రూప్, నాగౌన్, కచార్, దుబ్రి, దిబ్రుగఢ్ జిల్లాలు వరదల దెబ్బకు అతలాకుతలమయ్యాయి. బ్రహ్మపుత్ర, బరాక్ సహా మొత్తం 6 నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. రాష్ట్రంలో వేల గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. వరదల కారణంగా 64,000 హెక్టార్ల పంట భూమి నీట మునిగింది. అత్యధికంగా దుబ్రి జిల్లాలో 7 లక్షల మందికి పైగా వరద గుప్పెట్లో చిక్కుకున్నారు. 47,000 మందికి పైగా వరద బాధితులు 600కు పైగా సహాయక శిబిరాల్లో ఆశ్రయం పొందుతున్నారు. ఈ ఏడాది రాష్ట్రంలో 6 సార్లు వరదలు సంభవించాయి. అస్సాం పర్యటన అనంతరం రాహుల్ మణిపూర్ వెళ్లారు. అక్కడ జాతి హింస ప్రభావానికి గురైన ప్రజలతో సంభాషించారు. హింస కారణంగా ఇల్లు, ఉపాధి కోల్పోయిన వారి స్థితిగతుల్ని అడిగి తెలుసుకున్నారు. సహాయ శిబిరంలో తలదాచుకున్న ప్రజలతో సంభాషించారు. చురచందపూర్ ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. గత సంవత్సరం మే 3 నుంచి మణిపూర్లో జాతుల మధ్య వైరం మొదలయ్యింది. మెయితీ, కుకీ కమ్యూనిటీల నడుమ హింస చెలరేగింది. ఇప్పటి వరకు జరిగిన ఘర్షణలలో 200 మందికి పైగా మరణించారు. వందలాది మంది నిరాశ్రయులయ్యారు. ఈ క్రమంలో ఏడాదిన్నర గ్యాప్లో Rahul Gandhi మణిపూర్లో మూడోసారి పర్యటించారు. ఇదిలా ఉంటే Rahul Gandhi అస్సాం, మణిపూర్ పర్యటనలపై కాంగ్రెస్, బీజేపీ పార్టీల మధ్య మాటల యుద్ధం జరిగింది. మణిపూర్లో హింస చెలరేగినప్పటి నుంచి నాన్ బయోలాజికల్ ప్రధాని ఒక్కసారి కూడా అక్కడికి వెళ్లలేదు. కానీ రష్యాకు మాత్రం వెళ్లారని జైరాం రమేష్ సెటైర్లు వేశారు. ఇందుకు BJP IT cell chief counter ఇచ్చింది. పిల్ల చేష్టలతో పెరిగిన రాహుల్ సిక్ ట్రాజెడీ టూరిజంలో మునిగారని, మణిపూర్లో జరిగిన హింసాకాండ కాంగ్రెస్ వారసత్వమని ట్వీట్లో ఆరోపించారు.